ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM టార్గెట్ గా సొంత పార్టీ అగ్ర నేతలు తీవ్ర టెన్షన్ లో రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కోతల గురించి బీఆర్ఎస్ ప్రధానంగా ఆరోపణలు చేస్తుంది. రైతులకు కరెంటు సక్రమంగా ఇవ్వడం లేదని, గృహ వినియోగదారులకు కూడా కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నారని అంటున్నారు. అయితే కాంగ్రెస్ మాత్రం ఈ ఆరోపణలు ఖండిస్తుంది. స్వయంగా CM రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంపై స్పందించారు. కొంతమంది ఉద్యోగులు కావాలని కరెంటు కోతలు పెడుతూ మా ప్రభుత్వం పరువు తీయాలని చూస్తున్నారని, అలాంటి వారిని ఉపేక్షించబోదామని హెచ్చరించారు. కరెంటు కోతల విషయంలో తమ ప్రభుత్వంపై కుట్ర జరుగుతుందని రేవంత్ రెడ్డి, కానీ వాస్తవం వేరేలా ఉంది. కరెంటు కోతల్లో కాంగ్రెస్ నేతలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఇప్పుడు తెలంగాణలో ఉంది. తాజాగా జగిత్యాలలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమయానికి కరెంటు సరఫరా లేకపోవడంతో మైక్ మూగబోయింది. ఆయన గంట గంటల తరబడి వేచి చూశారు. విద్యుత్ సిబ్బందికి తో స్వయంగా ఫోన్ మాట్లాడినా సమస్య పరిష్కారం కాలేదు. కార్యక్రమం ముందుకు సాగక కరెంటు కష్టాలను బయటకు చెప్పుకోలేక కాంగ్రెస్ నేతలు సతమతమవుతున్నారు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలా జరిగి ఉంటే కాంగ్రెస్ చేసే హడావిడి ఎవరు ఊహించలేదంటున్నారు ఎమ్మెల్సీ కవిత. కాసేపు కరెంటు లేకపోతేనే జీవన్ రెడ్డి అల్లాడిపోయారని, మరి కరెంటు పైన ఆధారపడిన వ్యవసాయ చేస్తున్న రైతుల పరిస్థితి ఏంటని ఆలోచించాలని ఆమె సెటరికల్ గా ట్వీట్ ట్వీట్ అయితే చేశారనమాట. అసెంబ్లీలో కరెంటు కట్, అధికార మీటింగ్ లోనూ కరెంటు కట్, రైతులకు కరెంటు కట్. సీనియర్ అయిన జీవన్ రెడ్డి గారు కాసేపు కరెంట్ లేకపోతే మీరు అల్లాడిపోతున్నారు. మీరు స్వయంగా ఫోన్ చేసి కూడా కరెంటు రాని పరిస్థితి, మరి కరెంటు పైన ఆధారపడిన వ్యవసాయం చేసుకుంటున్న రైతుల పరిస్థితి ఏంటి అను మొత్తానికి తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేళ ఇలా జరగడం మొత్తానికి ఒక్కసారిగా రాష్ట్రంలో కుదిపేస్తుంది. వాస్తవమేనా? ఇక రెండు మూడు నెలల కాంచి వస్తుంది పోతుంది అనే విధంగానే మొత్తానికి కీలక నేతలు ఉన్న మీటింగ్లో ఈ రకంగా జరిగితే ఆ వ్యవసాయానికి సంబంధించిన నిజంగానే రాబోయే రోజులు ఏ రకంగా ఉండబోతుందంటూ ఒక నానుడి అయితే ప్రజల్లో నెలకొన ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇటు కాంగ్రెస్ అయితే దీనికి ధీటుగా ఆ ఉద్యోగులే ఈ రకంగా చేస్తున్నారు, పరువు తీస్తున్నారని చెప్తున్నారు. మొత్తానికి ఈ రకంగా జరగడంతో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కు మింగుడు పడడం లేదంటున్నారు.